Allu వారింట్లో పెళ్లి సందడి మొదలైంది. రీసెంట్గా అల్లు అరవింద్ గారి చిన్నబ్బాయి అల్లు శిరీష్కి నైనికా రెడ్డితో ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసింది. ఈ ఎంగేజ్మెంట్ అనంతరం అల్లు ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మరికొందరు సన్నిహితులు కలిసి శిరీష్ బ్యాచిలరెట్ పార్టీని దుబాయ్లో సెలబ్రేట్ చేశారు. అలాగే ఈ ఫిబ్రవరి 12న అరవింద్ గారింట్లో ఫ్యామిలీ మరియు బంధుమిత్రుల సమక్షంలో గ్రాండ్గా శిరీష్ పసుపు ఫంక్షన్ కూడా నిర్వహించారు. ఈవెంట్కి సంబంధించిన పిక్స్ కూడా ఇంటర్నెట్లో బాగా వైరల్ అయ్యాయి. తాజాగా శిరీష్ నైనికల కోసం హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ రిసార్ట్లో అల్లు అర్జున్ ప్రీ వెడ్డింగ్ పార్టీని హోస్ట్ చేశారు. ఈవెంట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఈ పిక్స్ ప్రస్తుతం నెటిజన్లు బాగా ఆకట్టుకుంటున్నాయి. శిరీష్ ప్రీ వెడ్డింగ్ పార్టీ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Prime Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.